రాజానగరం నియోజకవర్గం వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థిగా జక్కంపూడి రాజా గారికి మీ అమూల్యమైన ఓటు ముద్ర ఫ్యాన్ గుర్తుపై వేసి అఖండ విజయం చేకూరుస్తారని కోరుతూ
మీ పిట్టా కృష్ణ బూరుగుపూడి.
Welcome to S R news. ఈరోజు మరి రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం మరి బూరుగుపూడి గ్రామంలో మరి మాజీ ఎంపీటీసీ అలాగే వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులైన పిట్టా కృష్ణ గారు మన ముందున్నారు. వారి మాటలో కొన్ని విషయాలు తెలుసుకోవడానికి వారి నివాసం వద్ద మనం ఉన్నాం. అంటే రానున్న రోజుల్లో, అంటే ఇంకా రెండు మూడు రోజుల్లో ఎన్నికలు ప్రారంభమవుతున్న సందర్భంగా మరి ఇక్కడ రాజకీయ వేడి ఎలాగున్నది అనే విషయం వారి మాటలో తెలుసుకోవడానికి మనం ముందున్నారు. సార్ నమస్తే సార్. సార్, ఈరోజు మరి ఎన్నికల సమయం దగ్గర పడింది. రాజానగరం నియోజకవర్గంలో వైఎస్ఆర్ పార్టీ నుంచి గత ఎమ్మెల్యే గారైన జక్కంపూడి రాజా గారు మళ్ళీ అభ్యర్థిగా నిలబడ్డారు. అలాగే ప్రతిపక్షంలో ఎన్డీఏ కూటమి నుంచి బత్తుల బలరామకృష్ణ గారు నిలబడ్డారు. వీరిద్దరి మధ్య మన రాజానగరం నియోజకవర్గంలో వేడి ఎలా ఉంటుంది అనుకుంటున్నారు సార్?
వేడంటే రాజ జక్కంపూడి రాజా గారు రాజకీయంగా నిత్యం ప్రజల్లో ఉన్న వ్యక్తి. వాళ్ళ పదవిలో ఉన్నా పదవిలో లేకపోయినా వాళ్ళు రాజానగరం నియోజకవర్గమే కాకుండా రాజమండ్రి నియోజకవర్గం, తూర్పుగోదావరి జిల్లాలో ఎక్కడ ఏ సమస్య ఉన్నా కానీ వెంటనే పరిగెట్టుకెళ్ళే ఫ్యామిలీ అది. ఎందుకంటే రాజానగరం నియోజకవర్గంలో మొట్టమొదటిగా జక్కంపూడి విజయలక్ష్మి గారు పోటీ చేశారు. అప్పుడు ఓడిపోయారు. ఓడిపోయినా కానీ వాళ్ళు ఓడిపోయామని చెప్పేసి ఎప్పుడు కూడా ప్రజలు మర్చిపోలేదు వాళ్ళు. ఎందుకంటే ప్రజల్లోనూ ఎప్పుడు కూడా ప్రజల మీదకి ప్రజలకి ఏ అవసరాలు ఉన్నా కానీ వాళ్ళకి వెన్నంటి ఉండి వాళ్ళని ప్రజల సమస్యలు పరిష్కారం చేసేవారు. ఎందుకంటే జక్కంపూడి రాజా గారికి బత్తుల బలరామకృష్ణకి చాలా తేడా ఉంది. ఇది రాజకీయ కుటుంబంగా వచ్చిన వాళ్ళు జక్కంపూడి రాజా గారు. వీళ్ళు బత్తుల బలరామకృష్ణ అనే వ్యక్తి కరోనా టైంలోనూ కనీసం ప్రతిపక్షంగా ఉన్న టీడీపీ వాళ్ళు కానీ, జనసేన పార్టీ నాయకులు కానీ, వాళ్ళ అధినేత చంద్రబాబు నాయుడు కానీ, పవన్ కళ్యాణ్ కానీ వాళ్ళు కూడా కరోనా టైంలో ప్రజల్లోకి ఎప్పుడూ కనబడలేదు వాళ్ళు. అలాగే బత్తుల బలరామకృష్ణ అనే వ్యక్తి ప్రజల సమస్య మీద ఎప్పుడు కూడా కనబడలేదు. జక్కంపూడి రాజా రాజా గారు దాదాపు ఈ నియోజకవర్గాన్ని డెవలప్మెంట్లో అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లారు. ఏ విధంగా తీసుకెళ్లారంటే అది ప్రజలకు తెలుసు, నియోజకవర్గంలో ఉన్న ప్రతి కార్యకర్తకి, ప్రతిపక్షాల వాళ్ళకి కూడా తెలుసు ఆ డెవలప్మెంట్.
సార్, రాజానగరం నియోజకవర్గంలో జక్కంపూడి రాజా గారు ఎమ్మెల్యే అయిన తర్వాత నియోజకవర్గం ఎంత అభివృద్ధి జరుగుంటుంది సార్?
నియోజకవర్గం అభివృద్ధి అంటే నేను గతంలో నలుగురు ఐదుగురు ఎమ్మెల్యేలను చూశాను. ఈ ఇది బూరుగుపూడి నియోజకవర్గం అయినా రాజానగరం నియోజకవర్గం అయినా ఈ నియోజకవర్గంలోనూ ఎప్పుడు కూడా ఏ విధమైన డెవలప్మెంట్ లేదు, ఇన్ని పథకాలు కూడా లేవు. ఈ జక్కంపూడి రాజా గారు వచ్చిన తర్వాత రాజానగరం నియోజకవర్గంలో సంక్షేమ పథకాలు, అలాగే హౌస్ సైట్లు హౌస్ సైట్లు ఇరవై వేల నూట డెబ్బై ఎనిమిది హౌస్ సైట్లు ఇవ్వడం జరిగింది. ఫిఫ్టీ పర్సెంట్ ఇల్లు కన్స్ట్రక్షన్ కూడా జరిగాయి. అలాగే గత యాభై సంవత్సరాల్లో ఈ నియోజకవర్గంలోనూ పరిష్కారం కాని సమస్యలు కానీ డెవలప్మెంట్స్ కానీ, ఆ డెవలప్మెంట్లో భాగంగా సీతానగరం రోడ్డు ఉంది. సీతానగరం రోడ్డు దాదాపు నాకు ఊహ తెలిసిన కాడి నుంచి యాభై సంవత్సరాల చరిత్రలో ఈ ఇరవై ఐదు ఊహ తెలిసిన కాడి నుంచి కూడా ఫోర్ లైన్ అనే రోడ్ని నూట నాలుగు కోట్ల రూపాయలతో నిర్మించడం జరిగింది. సీతానగరం రాజమండ్రి టు చినకొండపూడి వరకు.
ఎందుకంటే
అలాగే సీతానగరం మండలంలోను కమ్యూనిటీ హెల్త్ సెంటర్ ఎనిమిది కోట్లతో శంకుస్థాపన చేయడం జరిగింది. అలాగే రెండు కోట్ల నలభై ఐదు లక్షలతో సీతానగరం మండలంలోనే క్రీడా ప్రాంగణాన్ని ప్రారంభించడం కూడా జరిగింది. అలాగే కోరుకొండ మండలానికి వచ్చేటప్పటికి డెవలప్మెంట్లను గత యాభై సంవత్సరాలు బట్టి కూడా ఫైర్ స్టేషన్ ఎన్నికల్లో వాగ్దానంగానే మిగిలిపోయేది. గత ఎమ్మెల్యేలకి జక్కంపూడి రాజా గారికి ఉన్న తేడా ఏంటంటే, గతంలో టీడీపీ ఎమ్మెల్యేలు వచ్చారు, తర్వాత కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు పాలించారు, అందరూ పాలించారు. ఎవరు వచ్చినా కోరుకొండకి ఫైర్ స్టేషన్ ఇచ్చేస్తానని అన్న అని చెప్పడం జరిగింది ఎన్నికల్లో హామీ హామీ భాగంగాను. అలాంటిదే జక్కంపూడి రాజా గారు వచ్చిన తర్వాత కోరుకొండలో ఫైర్ స్టేషన్ నిర్మించడం జరిగింది. అలాగే ఇంకో కొత్త ఇంకో దీర్ఘకాలిక సమస్య ఏంటంటే బొబ్బుల్లంక బ్రిడ్జి కూడా నిర్మాణ దశలో ఉంది. అది దాదాపు ముప్పై ఐదు కోట్లతో నిర్మించడం కూడా జరుగుతుంది. అలాగే డెవలప్మెంట్స్ ఎక్కడ చూసినా సంక్షేమ పథకాలు అభివృద్ధి, అలాగే ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ కూడా ఒక సిస్టమేటిక్ అడ్మినిస్ట్రేషన్ని ఒక ప్లాన్ చేసుకున్నాడు జక్కంపూడి రాజా. ఏ విధంగా ప్లాన్ చేసుకున్నాడంటే, గ్రామంలోనూ ఏ గ్రామంలో ప్రజలు అడగకుండానే ఈయనే ఎన్నికల్లో భాగంగానో లేకపోతే ఊళ్ళోకి వచ్చినప్పుడు ఆ సమస్యల మీద ఏ ఏ అవసరాలు ఉన్నాయో అన్నీ తెలుసుకుండి అవసరాల నిమిత్తం నాడు నేడు అనేది ఎక్సలెంట్గా చేయడం జరిగింది. నాడు నేడు స్కూల్ డెవలప్మెంట్స్ కానీ స్కూల్ కానీ అదొకటి చక్కగా ఉంది. అలాగే హెల్త్లోను కూడా సక్సెస్ అయ్యారు జక్కంపూడి రాజా గారు. బూరుగుపూడి కూడా వంద పడకల హాస్పిటల్ జీవో వచ్చింది, ఎలక్షన్ కోడ్ రావడం వల్ల దాన్ని కూడా నిర్మించడానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే ప్రతి గ్రామంలోనూ వీళ్ళు జక్కంపూడి రాజా గారు రోజుకి పద్నాలుగు గంటలు ఒక టైంలో కష్టపడ్డారు.
సార్, ఇప్పుడు జక్కంపూడి రాజా గారి కోసం ఎంత అభివృద్ధి కోసం ఇలా చెప్తున్నారు కదా, మీరు కాంగ్రెస్ పార్టీలోని ఈ యొక్క బూరుగుపూడి గ్రామంలోని అంటే ఎలక్షన్ రాజకీయం అంటే తెలియని చాలా మంది టైంలో ఒక ఎంపీటీసీగా మీరున్నారు. అప్పుడు రాజకీయానికి ఇప్పుడు రాజకీయానికి తేడా ఉందా?
తేడా ఉంది, అదే చెప్తున్నాను. గతంలో నేను ఎంపీటీసీగా ఉన్నా ఎంతమంది ఎమ్మెల్యేలు మారినా, ఎంతమంది జడ్పీటీసీలు మారినా ఈ నియోజకవర్గం
అంటే గతంలో ఒక ఎంపీటీసీగా ఉన్నారంటే పిట్టా కృష్ణ గారు ఎమ్మెల్యేకు ఉన్నంత పవర్ ఉండేదండి ఈ యొక్క బూరుగుపూడిలో. ఎందుకంటే బూరుగుపూడి కాన్స్టిట్యున్సీలో ఉన్నప్పుడు, ఎందుకంటే ఏ ఎమ్మెల్యే వచ్చినా ముందు పిట్టా కృష్ణ గారు అంటే ఇక్కడ పిట్టా కృష్ణ గారి మాట ఒక ఒక బ్రాండ్గా వెళ్ళిపోయేది అప్పుడు. ఇప్పుడు పరిస్థితి కూడా కొంచెం డిఫరెన్స్ ఉన్నట్టు అనిపిస్తుంది.
ఏమీ లేదు. నేను డిగ్రీ వరకు చదువుకున్నాను. నాకున్న తెలివితేటలతో ఏ ఎమ్మెల్యేతో అయినా ఏ అధికారితోనైనా చక్కగా గౌరవ మర్యాదగా సంస్కారంగా ఒక నమస్కారం పెట్టి నా పని చేయించుకోవడం అలవాటు. కరప్షన్ అన్నది నాకు ఎప్పుడు లేని ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అయినా పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ అయినా కరప్షన్ అన్నది నా దగ్గర లేదు. అలాగే చిట్టూరు రవీంద్ర టైంలోనూ కూడా ఎంపీటీసీగా ఉంటే నేను ఎంపీటీసీగా ఉన్న టైంలో నేను ఎందుకు పోటీ చేస్తున్నానని ఒక పాంప్లెట్ నోటి రిలీజ్ చేయడం జరిగింది. ఆ పాంప్లెట్లో భాగంగా ప్రజలకి అందుబాటులో ఉంటాను, ప్రజల సమస్యల మీద పోరాడతాను, ప్రజలకు ఏ ఏ అవసరాలు ఉన్నాయో అన్నీ చేస్తానని చెప్పడం జరిగింది. ఆ చెప్పడంలో భాగంగా బూరుగుపూడిలోను చిట్టూరు రవీంద్ర గారి టైంలో యాభై ఏడు మందికి అవుట్ సోర్సింగ్ అవని, పర్మనెంట్ ఉద్యోగాలు అవని, ఏ అయినా యాభై ఏడు మందికి జాబులు వేయించడం జరిగింది. అలాగే వికలాంగ సర్టిఫికేట్లు కానీ, పెన్షన్లు కానీ, హౌసింగ్ కానీ ఇవన్నిటిలో నేను సక్సెస్ అయ్యానని చెప్పేసి అన్ని కులాలు అన్ని మతాలతో పార్టీ ప్రమేయం లేకుండా నన్ను జనాలు జిల్లాలో హైయెస్ట్ మెజార్టీతో నెగ్గించిన అభిమానంతో పార్టీలు సంబంధం లేకుండా ఊరు విషయంలో ప్రజలకు న్యాయం చేయాలని చెప్పేసి న్యాయం చేయడంతో భాగంగా ప్రతి ఎమ్మెల్యే గౌరవించారు, ప్రతి అధికారి గౌరవించారు. అందులో నా గొప్ప ఏం లేదు.
మీ టైంలో పిట్టా కృష్ణ గారు అంటే ఒక స్పీడ్గా ఉండేది అప్పుడు రాజకీయ ప్రచారం చేయాలన్నా ఏది చేయాలన్నా. ఇప్పుడు బూరుగుపూడి గ్రామంలో ఏ ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ నిమిత్తంగా ఏదైనా చేయాలంటే మిమ్మల్ని అభిమానించి మిమ్మల్ని అత్తమాట మా గురువు గారు అని చెప్పుకునే కంటే వినయ్ తేజ కూడా చాలా స్పీడ్గా ఈ గ్రామంలో పార్టీ తరపు నుంచి చాలా స్పీడ్గా ఈవేళ కూడా చూసాం. ఈ వైఎస్ఆర్ పార్టీ చైతన్య రథం మీద ఊరేగింపు చాలా గ్రాండ్గా జరిగింది. ఏంటి సార్ ఆయనకి బా మీకున్న బాండింగ్ ఏంటి సార్?
గతంలో కోవిడి సర్రాజు గారు అనే ఆ ఫ్యామిలీతో కంటే వినయ్ తేజ అని, కంటే సత్యబాబు అని, పిట్ట కృష్ణ అని కానీ ఆ ఫ్యామిలీతో ప్రయాణం చేయడం జరిగింది. కొన్ని కారణాల వల్ల రాజకీయం రాజకీయంలో ఎప్పుడు శాశ్వతమైన శత్రువులు ఉండరు, శాశ్వతమైన మిత్రులు ఉండరు.
దాంట్లో భాగంగా సర్రాజు గారిని మాకేమి కాంట్రవర్సీ అంటూ ఏమీ లేదు. అయితే కుర్రాడు కంటే వినయ్ తేజ అనే అతను పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. పార్టీలో జాయిన్ అయిన వెంటనే అంకులు నేను నాకున్న శక్తి సామర్థ్యాలన్నీ ఉపయోగిస్తాను, పేదవాళ్ళకి కానీ లేదంటే ఏదైనా ప్రజలు బూరుగుపూడిలో అవసరాల నిమిత్తం ఏదైనా చేద్దాం, పార్టీ పరంగా అన్నీ చేద్దాం, నాకు సపోర్ట్గా ఉండు, ఇద్దరం కూడా ఒక కాంబినేషన్లో వెళ్దామని చెప్పేసి ఒక టార్గెట్ పెట్టుకున్నాం. కంటే వినయ్ తేజ కూడాను, కంటే వినయ్ తేజ నేను కూడా బూరుగుపూడి గ్రామంలో పార్టీ పరంగా ఇద్దరు కూడా ఒకే మాట మీద ఉండి ఒకే బాట మీద ఉండి అన్ని కార్యక్రమాలు కూడా ఇద్దరు సొంత తండ్రి కొడుకుల్లాగానే ప్రయాణం చేస్తున్నాం.
ఇవాళ కంటే వినయ్ తేజ గారు, మీరు మొత్తం మీ వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు అందరూ కాబట్టి మరి జక్కంపూడి రాజా గారి ఎన్నికల ప్రచారం మరి పూల వర్షంతో మరి గజమాలతో ఘన స్వాగతం పలికారు. ఇవన్నీ కూడా చాలా ఆర్భాటంగా జరిగింది. అలాగే మరి రేపు ఓట్ బ్యాంకింగ్ కూడా ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
ఓట్ బ్యాంకింగ్ అంటే మేము కష్టపడ్డం వరకు మేము కష్టపడ్డాం. కంటే వినయ్ తేజ అయినా పిట్టా కృష్ణ అయినా ఇద్దరం కూడా కష్టపడ్డాం. మాతో పాటు మమ్మల్ని నమ్ముకున్న దళిత నాయకులు కానీ, దళిత సోదరులు కానీ, దళిత మహిళలు కానీ అందరూ కూడా, అన్ని కులాలు అందరూ కూడా మా ప్రవర్తన బట్టి, మా మా నీతి నిజాయితీని బట్టి, మేము పబ్లిక్లో చేసే సర్వీస్ని బట్టి మాకు అందరూ సపోర్ట్గా ఉన్నారు. అందులోనూ బూరుగుపూడి గ్రామంలోను జగన్ పెట్టిన పథకాలు అద్భుతంగా పనిచేసాయని చెప్పేసి ప్రజలు అందరూ కూడా జక్కంపూడి రాజా గారికి కానీ జగన్కి కానీ సపోర్ట్గా నిలబడుతూ బూరుగుపూడి గ్రామంలో ఈవేళ ప్రచారం రాజనగర్ నియోజకవర్గంలోనే హైలై రాజనగర్ నియోజకవర్గంలో హైలైట్ అని చెప్పేసి అని మేము అనుకుంటున్నాం. అది మీకు మీడియాకి తెలియాలా లేకపోతే పబ్లిక్ తెలియాలా? రాత్రి సరదాగా రేపు జక్కంపూడి రాజా గారు వస్తున్నారంటే అందరూ కూడా బ్రహ్మరథం బట్టి వచ్చారు. వచ్చి వాళ్ళు కూడా చెప్పింది ఏంటంటే జక్కంపూడి రాజా గారు ప్రజల మనిషి, ఎప్పుడు కూడా ఏ ఆపద వచ్చినా జక్కంపూడి రాజా గారు కానీ, గణేష్ గారు కానీ, విజయలక్ష్మి గారు కానీ, వాళ్ళ ఆవిడ రాజశ్రీ కానీ వీళ్ళందరూ కూడా ఎవరో ఫోన్ చేసినా అందుబాటులో ఉంటున్నారు. అలాంటి మంచి వ్యక్తులకి మనం తోడుగా ఉండాలి, వాళ్ళని గెలిపించుకోవాలని చెప్పేసి బూరుగుపూడి గ్రామంలో కూడా ఆరు వందలు ఏడు వందల మెజార్టీ కూడా రావడం జరుగుతుంది, రప్పిస్తాం కూడా.
సార్, జక్కంపూడి రాజా గారి కుటుంబంతో మీకున్న సంబంధాలను బట్టి ఒక ఓటు వేస్తే, మొన్న జగన్ గారు వచ్చినప్పుడు కూడా ఒక ఓటు వేస్తే నలుగురు ఐదుగురు పనిచేస్తారంటున్నారు. మీ గ్రామంలో ఆ నలుగురు ఐదుగురు పనిచేశారా?
జక్కంపూడి రాజా గారు పబ్లిక్ అందరూ కూడా నియోజకవర్గంలో పబ్లిక్ వాయిస్ ఏంటంటే ఒక ఓటేస్తే ఐదుగురు పని చేస్తారు అనేది వాయిస్, అది కరెక్టే. ఎందుకంటే జక్కంపూడి రాజా గారు ఎవరికి ఆపద వచ్చినా ఆయన చేస్తున్నారు. అలాగే గణేష్ గారు ఇంకా అద్భుతంగా చేస్తున్నారు. జక్కంపూడి గణేష్ గారు శ్రీరంగపట్నం సంఘటన జరిగింది, కళాకారులు యాక్సిడెంట్లను నైట్ నైట్ తునెళ్ళి తెల్లవారులు అక్కడ పడుకుండి అక్కడే ముఖం కడుక్కుండి అక్కడే ఉండి వాళ్ళకి యాక్సిడెంట్లుగా సాయి హాస్పిటల్లో డబ్బులు ఖర్చు పెట్టి కళాకారులకేమో డబ్బులు జక్కంపూడి ఫౌండేషన్ ద్వారా డబ్బులు ఇచ్చి, తర్వాత ఏమో జక్కంపూడి రాజా గారు కూడా సీఎం రిలీఫ్ ఫండ్ కూడా తీసుకొచ్చి చేశారు. జక్కంపూడి గణేష్ గారు నిజంగాను చాలా అద్భుతమైన వ్యక్తి. ఆయన ఏదో రౌడీ అయినా గోండా అయినా ఏదో పబ్లిక్లో రకరకాల ప్రతిపక్షాల వాళ్ళు అంటారు, కానీ రౌడీ గోండాలో అయ్యి అన్నీ అన్న వాళ్ళకి నోరు మోయించడం ఏంటంటే ప్రజలకు ఏదన్నా అవసరం వస్తే అప్పుడు అతను ఆపదలో ఉన్న వాళ్ళకి ఏ ఆపదైనా వచ్చినప్పుడు జక్కంపూడి గణేష్ గారు ఆ ఆపదకి ఎదుర్కోవడానికి ఎవరినైనా లెక్క చేయడు.
ఆయన కూడా అంటారు సార్, మన గణేష్ గారు కూడా అంటారు, ఎప్పుడు చూసినా నేను నా బంధువులు అంటూ ఉంటే గనక నాకు నా స్నేహితులు కూడా అందరూ కూడా నా ఎస్సీ నా ఎస్టీ అని ఎప్పుడు కూడా ప్రతి బహిరంగ సభలో కూడా చెప్తారు. ఆ గణేష్ గారికి ఈ యొక్క కమ్యూనిటీకి కూడా చాలా బంధం ఎక్కువగా ఉన్నట్టు కూడా జనం అంటారు.
అవును, అది కరెక్టే. ఎందుకంటే నా ఎస్సీ నా బీసీ అన్నది జక్కంపూడి గణేష్ గారు చెప్పేది అంత కరెక్టే. ఎందుకంటే ఆయన నేను రాజమండ్రిలో నైంటీ ఫోర్ నుంచి టూ థౌజండ్ వరకు నేను రాజమండ్రిలో ఉండేవాడిని. అప్పుడున్న సర్కిల్ అంతా కూడా ఎస్సీలు అందరూ కూడా ఇప్పుడు గణేష్ గణేష్ గారి దగ్గర ఉన్నారు. వాళ్ళందరూ నా ఫ్రెండ్సే. ఎక్కువ ఎస్సీలని అంటిపెట్టుకుని ఉంటారు. ఎస్సీలకి ఎప్పుడు ఏ ఆపద వచ్చినా కూడా అందంగా చేసి పెడతారు. ఎందుకండి ఇప్పుడు బ్లడ్ బ్యాంక్ నిర్మించారు ఒక రెండు మూడు సంవత్సరాల క్రితం. రాజశేఖర రెడ్డి పుట్టినరోజు నాడు ఆనంద ఆనంద కళా కేంద్రంలో బ్లడ్ బ్యాంక్ నిర్మించారు. ఆ బ్లడ్ బ్యాంకు రెండు వేల నూట తొంభై తొమ్మిది ప్యాకెట్లు బ్లడ్ తీయడం జరిగింది. అది గిన్నీస్ బుక్ రికార్డ్ ఎక్కింది. బ్లడ్ బ్యాంక్ తీస్తే ఈవేళ రాజధాని నియోజకవర్గంలో నిజంగా ఈ ఈ జక్కంపూడోళ్ళు అనే ఫ్యామిలీ ఫోన్ నెంబర్ అందరి దగ్గర ఉండిపోయినాయి. ప్రతి గ్రామంలోనూ కూడా ఇరవై మందికి నాయకులు అయిపోయారు, వంద మంది కార్యకర్తలుగా ఉన్నారు అందరూ. ఆ నెంబర్ని బట్టి కొట్టి బ్లడ్ కావాలంటే అర్జెంటుగా బ్లడ్ ఇస్తున్నారు. ఆ బ్లడ్ కూడా మినిమం టెస్టులు కూడా డబ్బులు ఇవ్వకుండా కూడా వాళ్ళే డబ్బులు కట్టి ఆ బ్లడ్ అందజేస్తున్నారు. అంతకంటే రాజధాని నియోజకవర్గం నిజంగా అదృష్టవంతులు ఆ ఫ్యామిలీ ఉండడం అన్నది, జక్కంపూడి వాళ్ళ ఫ్యామిలీ ఉండడం అన్నది, జక్కంపూడి గణేష్ గారు ఆలోచన కూడా ఎక్సలెంట్. ఎందుకంటే ఈ మధ్యకాలంలోనూ జక్కంపూడి గణేష్ గారు మా బూరుగుపూడి గ్రామంలోనే ఒక ఆవిడ సాయి హాస్పిటల్లో హార్ట్ కంప్లైంట్తో జాయిన్ అయింది. జాయిన్ అయితే ఆవిడకి ఏ విధమైన ట్రీట్మెంట్ కావాలన్నా నేను చేయింతాను, ఆరోగ్యశ్రీ రాకపోయినా వచ్చినా నేను చేయింతాను, జాయిన్ చేయండి అని చెప్పడం జరిగింది. అలాగే ఇలా ఎనిమిది ప్యాకెట్లు బ్లడ్ కావాలంటే జక్కంపూడి గణేష్ గారికి వెంటనే ఫోన్ చేస్తే అన్న ఎన్ని కావాలో పట్టుకెళ్ళు అని చెప్పేసి బ్లడ్ ఇవ్వడం జరిగింది. ఆ బ్లడ్ తోటి ఏదో డబ్బులు కట్టాలని అంటే ఆ డబ్బులు కూడా అన్న వాళ్ళ పేదోళ్ళు అంటున్నా కదా, ఆ డబ్బులు కూడా నేనే కట్టేస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. చేశారు కూడాను జక్కంపూడి గణేష్ గారు.
మరి వాళ్ళందరూ కూడా జక్కంపూడి ఫ్యామిలీ నియో ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రతి గ్రామంలో కూడా వాళ్ళు మంచి సేవా కార్యక్రమాలు, ప్రజా శ్రేయస్సు కోసం ముందు పోరాడుతున్నారు. కానీ నాయకుల విషయంలోకి రాబోటికి ప్రతి గ్రామాల్లో కూడా రెండు మూడు గ్రూపులుగా ఇడిపోయి వాళ్ళ సమస్యలని ప్రత్యేక సమస్యలుగా జక్కంపూడి మీద తీసుకెళ్తున్నారు. ఏంటి సార్ దాని ఉద్దేశం?
దాని ఉద్దేశం ఏంటంటే గత పదిహేను సంవత్సరాలు బట్టి ఈ నియోజకవర్గంలో ప్రజలతో అటాచ్మెంట్కి వెళ్ళిపోయారు వీళ్ళు. ఒక్క నాయకుడినే బురుపు బురుపుడు ఉంది, ఒక నాయకుడిని ఏదో ఒక నాయకుడితోనే మాట్లాడాలనే సిస్టమ్ లేదు. కోరుకుండా ఉంది, లేకపోతే నియోజకవర్గంలో అనేక గ్రామాలు ఉన్నాయి. ఈ గ్రామాల్లో భాగంగా ప్రతి ఈ పదిహేను సంవత్సరాల్లో అందరితో అటాచ్మెంట్ ఎక్కువైపోయింది. ఈ అటాచ్మెంట్లో భాగంగా ప్రతి వాడి దగ్గర ఫోన్ నెంబర్ ఉంది, నాయకుడితో పనే ఉంది, ఎవరిలో పట్టుకుండి వెళ్ళి ఎవరితోనో పని చేయించుకోవాలనే సిస్టమ్ లేదు.
అంటే కార్యకర్త నాయకుడు అయిపోయారు.
కార్యకర్త నాయకుడు అయిపోయాడు. ఆ నాయకుడు అయిపోవడంతో అన్న నాకు బ్లడ్ కావాలంటే బ్లడ్ ఇచ్చేస్తున్నారు, లేదంటే అన్న నాకు ఏదో ఆపదంటే ఆపద ప్రకారంగా వాళ్ళు ఆదుకుంటున్నారు. రాజా గారు ఫోన్ తీయలేదనుకో గణేష్ గారు తీస్తున్నారు, గణేష్ గారు తీయలేదనుకో జక్కంపూడి విజయలక్ష్మి గారు తీస్తున్నారు, విజయలక్ష్మి గారు తీయలేదనుకో జక్కంపూడి రాజా గారు వాళ్ళ ఆవిడ తీస్తున్నారు. అది కాకుండా ఈ నాకు నాకు ఊహ తెలిసిన కాడి నుంచో నాకు రాజకీయ అనుభవంలోనూ ఇలాంటి అడ్మినిస్ట్రేషన్ నేను ఎక్కడ చూడలేదు. ఎందుకంటే అన్ని సెక్టర్లోనూ జక్కంపూడి రాజా గారు రాజానగర్ నియోజకవర్గంలో అయినా ఆయనకున్న సెక్టర్లను దాదాపు వంద మంది పనిచేస్తున్నారు ఆయన సెక్టర్లను. ఈ వంద మంది కూడా ఆర్టీఓ ఆఫీసులో ఎవడం బ్రేక్ ఇన్స్పెక్టర్ పట్టుకున్నాడన్నా, లేకపోతే హాస్పిటల్ అనగా, లేకపోతే మెడికల్ అనగా, లేకపోతే ఇంకోటి అనగా ఇంకోటి అనగా ఈ ఆ వంద మందిని అలా పని చేయించి వంద ఫోన్లతో నెట్వర్క్ చేస్తున్నారంటే వాళ్ళకి మరి డబ్బులు, వాళ్ళకి జీతాలు ఎక్కడి నుంచి వస్తున్నాయో, ఎలా పడుతున్నారో కానీ ఏ రాజకీయ నాయకుడు కూడా అంత సర్వీస్ చేసిన నాయకుడు అయితే నాకు కనబడలేదు.
వివిధ రకాల శాఖల్లో
చాలా బా బాగా చేశారు. జక్కంపూడి రాజా గారు వాళ్ళ ఫ్యామిలీ గురించి పొగుడుతున్నానని మీరు అనుకుంటున్నారేమో కానీ పొగటం కాదు, వాళ్ళ జరిగే సంఘటనలు ఈ రాజానగర్ నియోజకవర్గంలోను. ఎందుకంటే కరోనా టైంలోను నిజంగా ఇళ్లలో దాక్కున్నారు, తెగబలిసిన వాళ్ళు, డబ్బున్న వాళ్ళు కూడా ఎవడో ప్రాణాలు ఆడి కాపాడుకోవడానికి ఇళ్లలో ఉండిపోయారు తప్ప బయటికి రాలేదు. అలాంటి పరిస్థితుల్లో జక్కంపూడి గణేష్ అయినా జక్కంపూడి రాజు అయినా ఆ కుటుంబం నిజంగా అన్ని విధాలుగా కరోనా టైంలోనూ సీఎం జగన్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక వ్యక్తి అయితే అంతకంటే ఎక్కువ సర్వీస్ ఈ రాజనగర్ నియోజకవర్గంలో కరోనా టైంలో చాలా చేశారు. జక్కంపూడి ఫౌండేషన్ ద్వారా కన్నా ఫౌండేషన్ ద్వారా ఎవరన్నా చనిపోతే ఆ బాడీని తీసుకెళ్ళడానికి కూడా దిక్కులేని పరిస్థితిలో ఎవరో ఫోన్ చేసి అన్నా నా ఈ బాడీ ఎక్కడ తీసి ఏ వెహికల్ రావడం లేదు, డబ్బులు కూడా మా దగ్గర లేవు అన్న పరిస్థితిలో జక్కంపూడి ఫౌండేషన్ ద్వారా వెహికల్ పంపించి వాళ్ళు బరీలు చేయించి ఇవన్నీ చేసేవారు. ఆ డబ్బులు కూడా వీళ్ళే ఖర్చు పెట్టేవారు. ఇంకా దౌర్భాగ్య పరిస్థితి ఏంటంటే ఆక్సిజన్లు కూడా దొరకలేదు ఆ టైంలో. మీకు కూడా తెలుసు కరోనా టైంలో ఆక్సిజన్ కూడా దొరకని టైంలోను వీళ్ళ ఆక్సిజన్ కూడా వీళ్ళ మా మా కోరుకొండ మండలంలో అయితే నిడిగట్ల వికాస్ కాలేజీలో వికాస్ కాలేజీని హ్యాండ్ ఓవర్ చేసుకుండి అక్కడ బెడ్లు ఏర్పాటు చేసి ఆక్సిజన్లు ఏర్పాటు చేసి అక్కడ కొంతమంది జక్కంపూడి ఫౌండేషన్ ద్వారా కానీ కొంతమంది స్టాఫ్ని నిర్మించి ఎవరికి ఏ అవసరం అయితే ఆ అవసరం ఎమర్జెన్సీ పర్పస్ కింద ఆ ఆక్సిజన్ని కూడా ఉపయోగించారు.
అవునండి
చాలా అద్భుతం. చేతులెత్తి దండం పెడుతున్నాను జక్కంపూడి ఫ్యామిలీకి.
సార్, చిన్నది ఫైనల్గా మిమ్మల్ని ఒకే క్వశ్చన్ అడుగుతాం. రాజానగరం నియోజకవర్గం అయితే రాష్ట్ర వ్యాప్తంగా అయితే ఎన్డీఏ కూటమి ప్రభావం మీ పార్టీపై ఉంటుందా?
రాజనగర్ నియోజకవర్గం ఎన్డీఏ ప్రభావం కూటమి అంటే ఈ నియోజకవర్గంలోనూ కాపుల డామినేషన్ అన్నది గోకవరం మండలంలోనూ, తర్వాత ఇంతకితం బూరుగుపూడి నియోజకవర్గంలో ఉన్నదప్పుడు గోకవరం మండలం కలిసి ఉండేది. అప్పట్లోనూ కూడా జ జనసేన పార్టీ అయినా చిరంజీవి పార్టీ ఏంటంటే ప్రజారాజ్యం ప్రజారాజ్యం పార్టీ అయినా ఈ పార్టీలు ఎప్పుడు కూడా పోటీ చేస్తూనే.
ప్రజారాజ్యం.
ఇది బూరుగుపూడి నియోజకవర్గంలోనూ పోటీ చేసే, రాజనగర్ నియోజకవర్గంలోనూ పోటీ చేసే. కులంతో కానీ మతంతో కానీ పెట్టుకున్న నాయకుడు ఎవడు కూడా చరిత్రలో బాగుపడలేదు. ఎగ్జాంపుల్, ముత్యాల సీన్ అనే వ్యక్తి ప్రజారాజ్యం పార్టీ నుంచి పోటీ చేయడం జరిగింది రాజనగర్ నియోజకవర్గం. ఆ రాజనగర్ నియోజకవర్గంలో పోటీ చేసినప్పుడు బెట్టింగ్లు కూడా జరిగాయి, భయంకరమైన బెట్టింగ్లు. అప్పుడు అతను నెగ్గలేదు. అలాగే బదిరెడ్డి అప్పందర్ అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీలో టికెట్ ఇవ్వకపోతే అతను కూడా ఇండిపెండెంట్గా పోటీ చేసి అప్పుడు కూడా ఆ టైంలోనూ కూడా మేము కాపులంతా యూనిటీ, లేకపోతే మా మొత్తం మూడు మండలాల్లో కాపుల డామినేషన్ అయ్యి అని చెప్పడం కూడా జరిగింది. ఆ టైంలోనూ కూడా బదిరెడ్డి అప్పందర్ని కూడా ఓడించేశారు. అలాగే రాయపరెడ్డి చిన్న రాయపరెడ్డి చిన్న వీళ్ళందరి మీద బెటర్ క్యాండిడేట్. ఎంత బెటర్ అంటే అతను
మరి అదే రాయపాటి చిన్న ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీలోకి వచ్చినట్టున్నారు.
రాయపరెడ్డి చిన్న గురించి కూడా చెప్తున్నాను. నిజ నియోజకవర్గం పరిస్థితి ఎన్డీఏ కూటమి భాగస్వామిని అడిగారు కాబట్టి అని చెప్తున్నాను.
అవును,
అదే రాయపరెడ్డి చిన్న కూడా దాదాపు ఐదారు కోట్లు ఎంతో చర్చిలకైనా దేవాలయాలకైనా అన్ని అన్ని ఏదో ఖర్చు పెట్టాడు, చేశాడు. రాయపరెడ్డి చిన్న చాలా మంచోడు, గొప్పోడు అయ్యి అని అన్నారు. అతను కూడా నెగ్గలేదు ఈ రాజధాని నియోజకవర్గంలో. ఎప్పుడు కూడా రాజధాని నియోజకవర్గంలోనూ ప్రధాన పోటీ వైఎస్ఆర్ పార్టీకి కానీ టీడీపీకి కానీ ప్రధాన పోటీ. జనసేన అన్నది ఇప్పుడు నేను చెప్పిన ఎగ్జాంపుల్లో అది పోటీయే కాదు, అది జనసేన అన్నది
అంటే ఇప్పుడు జనసేన ఒకటే కదండి, జనసేన తెలుగుదేశం బీజేపీ ఒకటేని కదా.
అయితే ఉండొచ్చు. ఇప్పుడు జనసేన బీజేపీ మూడు పార్టీలు ఒకటైనా సింగిల్గా పో జనసేన నుంచి పోటీ చేసినా సింగిల్గా టీడీపీ నుంచి పోటీ చేసినా అయ్యే ఓట్లు కదా, కొత్త ఓట్లు ఏం పుట్టుకొచ్చేసి ఏముండదు కదా.
అంటే ఆల్రెడీ ఆల్రెడీ గతంలో జనసేనకున్న ఓట్ బ్యాంకింగ్ ప్లస్ టీడీపీకి పడ్డ ఓట్ బ్యాంకు కలిపితే మరి కొంచెం వైసీపీకి గట్టి పోటీనిస్తుందని భావనతో జనం ఉన్నారు.
నా అనాలిసిస్ పోటీ అన్నది ప్రజల్లో అయితే గట్టి పోటీ ఇచ్చేస్తున్నారు, గట్టి పోటీ ఇచ్చేస్తున్నారు జనసేన అని ప్రజల్లో ఒక పబ్లిక్ వాయిస్ కింద ఏదో తీసుకొచ్చారు. వాళ్ళ పార్టీ వాళ్ళు వాళ్ళు మా పార్టీ నెగ్గుతుంది, మాకు నలభై ఐదు వేలు మెజార్టీ, మాకు యాభై వేలు మెజార్టీ అని వాళ్ళు చెప్తారు. మా పార్టీ వాళ్ళు మేమేం చెప్తాం, మేము నలభై ఐదు వేలు మెజార్టీ యాభై వేలు మెజార్టీ అని చెప్తాం. మాకున్న ఎమ్మెల్యే సోర్సెస్, మాకున్న జగన్ గారి పథకాలు అయితే thirty eight percent vote bank, Jagan vote bank పక్కాగా ఉంది స్టేట్ లెవెల్లో థర్టీ ఎయిట్ పర్సెంట్. ఇంకా ఎమ్మెల్యేల పనితీరుని బట్టి టెన్ పర్సెంట్ ఉంది. ఎమ్మెల్యేలు డెవలప్మెంట్స్ కానీ ఈ అన్నిటి మీద ఎలా లెక్కేసుకున్నా మాకు నియోజకవర్గంలో మా అదృష్టం ఏంటంటే ఇందాక చెప్పాను నేను, అందరూ పనిచేసే మగోడు దొరికాడు, కరోనా టైంలో అయినా దొరికాడు, ఖాళీ టైంలో అయినా దొరికాడు, ప్రతిపక్షంగా అయినా దొరికాడు. నియోజకవర్గంలో డెవలప్మెంట్స్ విషయంలోనూ కూడా కరెక్ట్గానే పనిచేశారు. ఆ పనిచేయడం వల్ల ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు సీతానగరం మండలం వెళ్ళాను నేను. సీతానగరం మండలం వెళ్తే ఏంటి ఎలక్షన్ పొజిషన్ ఏంటని చెప్పేసి అని అన్నాం. అంటే చాలామంది కొంతమంది చౌదరీస్ని కానీ లేకపోతే మిగతా కులాలు కానీ అడిగితే జక్కంపూడి రాజా అయితే ఏ పార్టీతో సంబంధం లేకుండా ఫోన్ చేస్తే ఫోన్ తీసేస్తారు, వాళ్ళు ఏ పార్టీకి సంబంధం లేదని చెప్పేసి పని చేసేస్తారు. అతని మీద ఇతనే బెటర్ కదా అనే వాయిస్, పబ్లిక్ వాయిస్ సీతానగరం మండలం, కోరుకొండ మండలంలో ఉంది, అలాగే రాజనగరం మండలంలో కూడా ఉంది. వాళ్ళకి ప్రజల్లో వాయిస్ ఉంది, ప్రజల్లో నమ్మకం ఉంది.
మొదలు
ఎందుకంటే జక్కంపూడి వాళ్ళ కుటుంబం, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒకటి చెప్తున్నాను. జక్కంపూడి గణేష్ గారు రెండు రోజుల క్రితం బొబ్బుల్లంకలో ఒక ఆమె వర్షం వచ్చి జారిపోయి పడిపోయింది. ఇప్పుడు రెండు రోజుల క్రితం జారిపోయి పడిపోతే ఆవిడకేమో చాలా పేద కుటుంబం, హాస్పిటల్కి తీసుకెళ్ళి వైద్యం వెళ్ళడానికి కూడా ఛార్జీ డబ్బులు లేని అన్న పరిస్థితిలో ఉన్న కుటుంబం. మా మా బూరుగుపూడి పాస్టర్ గారు మా మా రిలేటివే, మాకు మా బావగారు అవుతారు, వాళ్ళ అబ్బాయి. ఆ పాస్టర్ గారికి వాళ్ళకి రిలేటివ్, మాకు రిలేటివ్. అయితే సా వేరే ప్రైవేట్ హాస్పిటల్ తీసుకెళ్ళారు. ప్రైవేట్ హాస్పిటల్ తీసుకెళ్తే మూడు లక్షలు అవుద్ది. ఆ మూడు లక్షలు ఖర్చు పెట్టాలి, ప్రైవేట్ హాస్పిటల్కి మూడు లక్షలు అవుతుంది, ఇంక మేము ఏం చేయలేమని చేతులు ఎత్తేసారు. ఎత్తేస్తే గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్తే అక్కడేమో ఏ కొనాలా, ఆ దాంట్లకి యాభై వేలు ఎంత అవుతాయి, అది అది కూడా గ్యారంటీగా వాళ్ళు భయపడిపోయి గవర్నమెంట్ హాస్పిటల్ మీద నమ్మకం లేక, లేకపోతే జనరల్గా ఏదో నమ్మకం లేక ఆరోగ్యశ్రీ కార్డు లేదు. ఈ పరిస్థితిలో జక్కంపూడి గణేష్ గారు ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే ఒకే ఒక మాట చెప్పాడు జక్కంపూడి గణేష్ గారు. నేను అడిగింది ఏం అడిగానంటే, మాకు బాగా కావలసిన వాళ్ళు అన్న బొబ్బుల్లంక, మన పార్టీ వైసీపీ కరుడుగట్టిన తీవ్రవాదులు, ఆ పెద్ద కుటుంబాలు, ఎక్కువ కుటుంబాలు ఉన్నాయి, ఆ కుటుంబాలు మనకు ఓటు ఓటింగ్ ఓటింగ్ బాగుంటుంది, వాళ్ళు చెయ్యాలని అన్నాను. గణేష్ ఒకటి అన్నాడు, విశ్వాసంతో మానవతా దృక్పథంతో చెయ్యాలి తప్ప పార్టీలు సంబంధం లేదు నాకు, పార్టీలతో సంబంధం లేదు, వాళ్ళు తింట కూడికి లేదు, ఆపదలు ఉన్నారు, వాళ్ళకి వైద్యం చేయించు, వాళ్ళు ఆదుకో, నేను చెప్తున్నాను ఎన్ని లక్షలైనా నేను చేయిస్తానని చెప్పేసి దాదాపు రెండు మూడు లక్షలు ఖర్చు అవుతుందంటే సాయి హాస్పిటల్ డాక్టర్ గారితో మాట్లాడి ఇమ్మీడియట్గా ఆపరేషన్కి ఈరోజే ఆపరేషన్ చేస్తున్నారు. అలాగే పాస్టర్ గారు ఉన్నారు బూరుగుపూడి ఒక ఆయన, తాడేపల్లిగూడెంలో సేవ చేసుకుంటూ వస్తూ లూథరన్ చర్చ్ పాస్టర్ గారు అవినాష్ అని చెప్పేసి ఆ పాస్టర్ గారు యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయితే అలాగే సాయి హాస్పిటల్ తీసుకొచ్చి గణేష్ గారు ఫోన్ చేశాను. గణేష్ గారు ఫోన్ చేస్తే ఆయన ఏమన్నాడంటే ఒకే ఒక మాట అన్నాడు ఆయన, అన్న ఆరోగ్యశ్రీ వచ్చినా రాకపోయినా పాస్టర్ గారు కాబట్టి ఆయన దైవిక సేవకుడు, ఇమ్మీడియట్గా జాయిన్ చేసిండు అన్న, నేను చెప్తాను ఎన్ని ఎన్ని లక్షలు ఖర్చు అయినా నేను ఆపరేషన్కి ఫోన్ చేస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆపరేషన్ చేసేసారు, దేవుడి దయ వల్ల ఆరోగ్యశ్రీ కూడా వచ్చింది. జక్కంపూడి గణేష్ గారు అయితే నిజంగాను ఆయన దగ్గర డబ్బులు లేకపోతే కట్టుకున్న బట్టలు కూడా అమ్మేసన్నా సర్వీస్ చేసే మైండ్. అలాంటి మంచి కుటుంబంతో సాహసం చేయడు, మంచి నాయకులతో నియోజకవర్గంలో అటాచ్మెంట్ ఉన్నదప్పుడు నలభై ఐదు వేలు మెజార్టీ అని జక్కంపూడి రాజా గారు చెప్తున్నారు, ప్రజలు చెప్తున్నారు.
ఓ
నలభై ఐదు వేలు సర్వీస్ని బట్టి, వాళ్ళకున్న ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ బట్టి వాళ్ళ సర్వీస్ మెయిన్. పథకాలు పక్కన పెట్టండి, డెవలప్మెంట్స్ పక్కన పెట్టండి, పబ్లిక్లో ప్రజలు ఆదుకోవడంలో నెంబర్ వన్. ఈ ఆపదలో ఆదుకున్న వాళ్ళే దేవుడు. అలాంటి వాళ్ళకి నలభై ఐదు వేలు ఇటు యాభై వేలు వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన పని ఏం లేదు మెజార్టీ.
మరి చూశారు కదండి, మరి పిట్టా కృష్ణ గారు వారి మాటల్లో వైఎస్ఆర్ పార్టీ అనే విషయం పక్కన పెడితే జక్కంపూడి వారి కుటుంబం ప్రజలకి ఎంత సేవ చేస్తుందనే విషయంపై వారు క్షుణ్ణంగా వివరించారు. ఎందుకంటే జక్కంపూడి రాజా గారు నియోజకవర్గం అభివృద్ధి పని చూసుకుంటే, జక్కంపూడి గణేష్ గారు ప్రాణాల్లో వాళ్ళకి ప్రాణం మీదకి వచ్చిన తర్వాత కానీ వాళ్ళకి ఆరోగ్య పరిస్థితి బాగోలేని పరిస్థితిలో జక్కంపూడి గణేష్ ప్రాణదాత అయ్యి ఆయన ఆయన ఉంటే చాలు అనేలాగా ప్రజలందరూ కూడా ఊహించుకునేలాగా, అలాగే విజయలక్ష్మి గారు, అలాగే మేడం రాజశ్రీ గారు కూడా వాళ్ళకి ఎంతో సేవ చేస్తున్నారని వారి మాటల్లోనే ఈ బూరుపూడిలోనే చాలా మందికి రకరకాల ఆరోగ్య పరిస్థితులు ఉంటే వాళ్ళు సేవలు అందించారని, అసలు జక్కంపూడి కుటుంబానికి ఈ రాజనగర్ నియోజకవర్గంలో చాలా ఇంకా ముందు ముందు ఇటువంటి ఎమ్మెల్యేనే కావాలని ప్రజలు కోరుకున్నట్టు వారి మాటలు క్షుణ్ణంగా తెలియజేశారు. మరి ఎస్ఆర్ న్యూస్ ప్రేక్షకులందరికీ నమస్కారం.